786 news channel media, your voice, our report. Shri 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 Hazrat Khaja Peer Malik dargah వద్ద గ్యారమీ ఫాతియా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు హాజరయ్యారు. అనంతరం భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Welcome to 786 news channel media. ఈ రోజు అయితే చిన్న బజార్లో వెలిసి ఉన్న శ్రీ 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 హజ్రత్ ఖాజా పీర్ మాలిక్ దర్గా దగ్గర గ్యారవీ ఫాతియా ఘనంగా జరుగుతూ ఉంది. ఈ రోజు అయితే వేలాది మంది గ్యారవీ ఫాతియాకి భక్తులు హాజరై ఉన్నారు. ప్రత్యేకంగా గౌసే ఆజం దస్తగీర్ పీరాని పీర్ సర్కార్ వారి గ్యారవీ ఫాతియా గ్యారవీ మంత్ లో జరుగుతుంది. ప్రత్యేకంగా భక్తులు ఇక్కడ వచ్చి ఏదైతే అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేసి ఇంకా ఘీర్ పూరి అన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచి ప్రాంతాల నుంచి అనేక సిటీస్ నుంచి ఏదైతే మేము చూస్తున్నాం మన భారతదేశంలో అమెరికా నుంచి ఇండియాకు కూడా వచ్చి గ్యారవీకి అటెండ్ అయ్యి వెళ్ళేవాడు కూడా చాలా మంది ఉన్నారు ఈ భారతదేశంలో. అంత పవిత్రమైన బగ్దాద్లో ఉన్న గౌసే ఆజం దస్తగీర్ సర్కార్ వారి గ్యారవీ ఫాతియా ఖాజా పీర్ మాలిక్ దర్గాలో ఘనంగా జరుగుతుంది. ప్రత్యేకంగా మన దగ్గర పక్కనే పీఠాధిపతి అయిన యూసుఫ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం.
చెప్పండి, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
ఇది అల్హమ్దులిల్లా ఈ సర్కార్ ఖాజా పీర్ మాలిక్ దర్గా వారి ఆవరణంలో ఒక 40 సంవత్సరాల కిందట వారి ధ్వజస్తంభం జెండా ఒకటి పెట్టడం జరిగింది. ఆ తర్వాత సర్కార్ వారి ఆజ్ఞ మేరకు ఆయన కలలో పడి స్వామి వారి ఆజ్ఞ మేరకు దగ్గర దగ్గర ఇది గ్యారవీ షరీఫ్ ఫాతే అయితే సర్కారు గౌసే పాక్ వారి జెండా సర్కార్ ఖాజాపీర్ మాలిక్ దర్గా వారి ఆవరణంలో ఒక 40 సంవత్సరాల నుంచి పెడుతున్నాను. జెండా ఒకటి జెండా వరకు ఎక్కిస్తాం అనేది. కానీ ఒక 6 సంవత్సరాల కిందట సర్కార్ గౌసే పాక్ వారి కళ పడడం జరిగింది. గ్యారవీ షరీఫ్ ఫాతిహ చేయాలా, ఆ గ్యారవీ షరీఫ్ ఫాతిహాలో ప్రార్థన జరుగుతుంది. ఆ ప్రార్థనలో సర్కారు వారి ఆమీన్ చెప్పడం కానీ ఇక్కడ ఎంతో మంది ఈరోజు పిల్లలకి లేకుండా వాళ్ళకి పెళ్లిళ్ళు జరగలేక ఎంతో మంది దువాలు చేసుకుని సర్కార్ గౌసే పాక్ వారి వసీలతో అల్లా సుబాను తాలా కూడా దువా చేసుకుని ఈరోజు అల్హమ్దులిల్లా ఈ గ్యారవీ షరీఫ్ ఫాతిహాలో ఇంతమంది జనాలు రావటం వాళ్ళకి వారి కోరికలు నెరవేరాయి కాబట్టి ఈరోజు జనాలు ఇంతమంది వస్తున్నారు అల్హమ్దులిల్లా.
ఇట్లా మీరు ఈ దర్గాలో ఎన్ని సంవత్సరాల నుంచి ఖాజా పీర్ మాలిక్ చేస్తున్నారు గ్యారవీ ఫాతిహ?
గ్యారవీ ఫాతిహ అయితే దగ్గర దగ్గర ఒక 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అల్హమ్దులిల్లా. మేము భక్తులందరూ కలిసి దర్గాకు సంబంధించి మేము భక్తులందరూ కలిసి ఒక 6 సంవత్సరాల నుంచి మేము చాలా చాలా పెద్దగా గ్యారవీ షరీఫ్, ఇంతకుముందు అయితే ఒకటి జెండా ఒకటే ఎక్కించేది, ఇప్పుడు గ్యారవీ షరీఫ్ ఫాతిహ చేస్తున్నాం.
అంటే ఈ రోజు 786 మీడియా ప్రత్యేకంగా ఖాజా పీర్ మాలిక్ దర్గాలో వచ్చి గ్యారీ ఫాతిహ ఘనంగా జరుగుతుంది. ఇంకా అనేక వీడియోస్ మీ ముందుకు తెస్తాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.